హాయ్ అండి, గోధుమ పిండి దోశ కోసం రెండు కప్పుల గోధుమ పిండి తీసుకొని ఇందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి పిండి సాల్ట్ను కలిసేలాగా కలుపుకొని పిండిలో వాటర్ పోసుకుంటూ దోశ పిండి ప్యాటర్న్లా కలుపుకోవాలి. ఈ రెండు కప్పుల గోధుమ పిండికి మూడు బావు కప్పు వాటర్ పట్టింది. మనం పిండిని ఏ కప్తో తీసుకుంటామో అదే కప్తో వాటర్ తీసుకోవాలి. ఇలా దోశ పిండిలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు పెనం పెట్టుకొని హీట్ అయిన తర్వాత దోశలు వేసుకోవాలి. దోశ ఎంత పలచగా వేసుకున్నా కూడా దోశ వస్తుంది. ఈ పిండిలోనే ఒక ఉల్లిపాయ తరుగు, ఒక పచ్చిమిర్చి తరుగును వేసి దోశ పోసుకుంటే తినేటప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు నోటికి తగులుతూ చాలా బాగుంటుంది. కాకపోతే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటే దోశ పలచగా రాదు, కొంచెం మందంగా వస్తుంది. దోశ పలచగా కావాలి అంటే పిండిని ఇలా కలుపుకొని పోసుకుంటే మీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తుంది. గోధుమ పిండి దోశ కొబ్బరి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి.